హాయ్ అండి అందరికీ. ఇదిగో చూడండి, మా పిల్లలు మొన్న తాడేపల్లిగూడెంలోని ఎగ్జిబిషన్కి వెళ్ళారండి. ఎగ్జిబిషన్కి వెళ్ళిన దగ్గర చూడండి, అవి నోట్లో తింటే పొగలు వస్తాయి కదండి. ఇదిగో చూడండి, పిల్లలు అయితే ఎలా తింటున్నారు. ఒకే కలర్ డ్రెస్సులు వేసుకున్నారు కదండి వాళ్ళైతే, మా అమ్మాయిలు. ఇదిగోండి రెడ్ కలర్ డ్రెస్సు. ఈ బాబునేమో మా అక్క తెలుసు కదండి మీకు, మా అక్కగారు అమ్మాయి పిల్లలు అనమాట, మనవలు. నాకు కూడా మా మనవలేనండి. నాకు కూడా ఎగ్జిబిషన్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అక్కడ ఎగ్జిబిషన్ దగ్గర ఏమేమి ఉన్నాయో ఏంటో అనేది మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇవైతే తింటున్నారు. ఇదిగో రంగుల రాట్నం ఇది ఎక్కారండి. ఇది కార్లు అనమాట, మీకు తెలుసు కదండి, చూస్తారు కదా మీరు. ఇదిగోండి ఒకే కలర్ డ్రెస్ వేసుకుని ఉన్నారు కదా మా పాపలు. ఇదిగోండి మా మనవరాలు మా మనవడు అయితే ఇక్కడ ఎల్లో కలర్ కారులోనే అయితే కూర్చుని ఉన్నారనమాట. ఇదిగోండి ఎల్లో కలర్ కారు మీద మా పిల్లలు, గ్రీన్ కలర్ కారు మీదేమో మా అమ్మాయిలు ఉన్నారండి. చూడండి భలే తిరుగుతున్నారు వాళ్ళు. చిన్నపిల్లలు కదండి, అదో సరదా కదండి. అప్పుడప్పుడు మనం పిల్లల్ని ఇలా తీసుకెళ్ళాలి, ఇలా తీసుకెళ్ళి ఇవన్నీ చూపిస్తూ ఉండాలి. మనకి ఎలాగ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఉంటాయో వాళ్ళకు కూడా అలా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే ఉండిపోతాయి అన్నమాట. మనం ఎవరైనా సరే అలా తీసుకెళ్తే వాళ్ళు ఎక్కువ చదువుకుని ఉంటారు కదండి, ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు. ఇలా బయటకు తీసుకెళ్తే వాళ్ళు చక్కగా సరదాగా ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి భలే ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు అయితే. ఇదిగోండి గ్రీన్ కలర్ కార్లో ఉన్నారు. ఇంకోండి ఈ ఎల్లో కార్ అండి మా మనవడు మా మనవరాలు. మా అక్క తెలుసు కదండి మీకు, వరలక్ష్మి ఎన్కే అండి, వరలక్ష్మి కుకింగ్ ఎన్కే అనమాట మా అక్క. మా అక్క కూడా యూట్యూబేనండి. మా పాప అయితే ఏడ్ చేస్తుందండి ఇక్కడ. మా పాప అదిగో అక్కలు చూడమ్మా, అక్కలు చూడు. అదిగో మా పాప చిన్న పాప కదండి, అందుకని ఈవిడైతే వెళ్ళలేదు. వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది, అది బాగున్నదండి. మీకు నచ్చిందా, ఎలా ఉందో ఏంటో మీరైతే కామెంట్స్లోనైతే చెప్పండి నాకు. ఇది తాడేపల్లిగూడెంలో జరిగిందన్నమాట అండి. తాడేపల్లిగూడెంలో జరిగింది. చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి తాడేపల్లిగూడెంలో. అన్నీ వస్తాయండి, జెయింట్ వీళ్ళు, రంగుల రాటం ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఇదిగోండి ఇప్పుడు చూడండి కారుల్ది. ఇది ఏంటంటే బోట్ అనమాట అండి. ఇది బోటు, వాటర్ బోటు. అది ఇందులో ఒక తమ్ముడైతే ఉన్నాడు. ఆ తమ్ముడైతే పిల్లల్ని అయితే కూర్చోబెడుతున్నాడు. అందులోకి వాటర్ వచ్చేసింది. ఆ బోట్లోకి వాటర్ తీసేయమని అన్నాము, తీసేసాడండి. ఇదిగోండి, ఆగుతా లేదు ఇదిగో అదిగో చూడు, అక్క చూడు, అక్క చూడమ్మా, అక్క చూడు, అదిగో అక్క. ఇదిగోండి మా పాప, మా పాప ఇదిగోండి. ఇంకా తమ్ముడు ఇంకో పిల్లని ఎక్కిస్తున్నాడు అనమాట. బాబు అండి మా మనవడు, మా మనవడు అయితే ఎక్కుతున్నాడండి. అదిగో చూడండి భలే ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు, వీళ్ళు నలుగురు కూడాని. అదిగో చూడండి పక్కన, అదిగో చూడండి మొత్తం చూపిస్తున్నాను చూడండి. అదిగో చాలా జనం ఉన్నారు. అదేమో రంగులు రావటం మీకు తెలుసా అండి? మీకు జరిగితే అలాగా మీ ఊర్లో? అది వాటర్ ఫాల్స్. ఇది ఎక్కాక పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. చాలా సరదాగా ఉంటుంది కదా. నీళ్ళు తక్కువగానే ఉన్నాయిలేండి. అదిగో అది చక్రం, అది అలా అలా తిప్పుతూ ఉంటే ముందుకు వెళ్తుంది అన్నమాట అండి, ముందుకు వెళ్తుంది. అదిగో చాలామంది పిల్లలు ఉన్నారు. వీళ్ళు నలుగురేనేమో మా వాళ్ళు, మా పిల్లలండి. చూడండి ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కూడా ఇలాగనే తీసుకెళ్తున్నారా? ఇలాగే ఎంజాయ్ చేస్తున్నారా మీరు కూడా? పిల్లలకి భలే సరదాగా ఉంటుంది కదండి ఇలా అయితే. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు పిల్లలైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా పిల్లల్ని ఇలా సరదా తీసుకెళ్ళండి. చూడండి వాటర్ కూడా భలే ఉన్నాయి చూడండి అక్కడ వాటరు. నాలుగు బోట్లు ఒక చోటకే వచ్చేసినాయి. వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఫస్ట్ టైం కదా, తెలియదు కదండి సరిగా తిరగడం. ఇదిగో ఇప్పుడు మా పెద్ద పాప, ఆవిడ బాగానే తిప్పుతుంది. పెద్ద పాప అయితే బాగానే తిప్పుతుంది, అది కూడా తిరుగుతుందండి బాగానే. అమ్మో బాగానే ఎంజాయ్ చేస్తున్నారండి వీళ్ళు. నేనైతే భయపడ్డాను, వాటర్ కదా ఇలా సరిగా తిప్పలేకపోతే అది తిరగబడిపోద్దేమోనని భయపడ్డానండి నేను. కానీ మా అక్కగారి పాప అయితే ఏమవదు పిన్ని అని ధైర్యంగా ఎక్కించింది, కూర్చోబెట్టింది దాంట్లోకి పిల్లల్ని. మా అక్కగారి పాప, మా అక్కగారి అల్లుడు, పాప వాళ్ళ ఆయన గారు వెళ్ళారండి, తీసుకెళ్ళారు నలుగురు పిల్లల్ని. తీసుకెళ్ళి వాళ్ళకి సరదాగా అన్నీ కొనిపెట్టి భలే ఎంజాయ్ చేయించారండి. మా చిన్నప్పుడైతే మా అమ్మగారు వాళ్ళు, మా అక్క, మా అన్నయ్యలు అయితే మమ్మల్ని తీసుకెళ్ళేవారు అలాగా. అలా మనకి చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇప్పుడు పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే మనకు కూడా అలాగే ఉంటుంది కదండి చిన్నప్పుడు జ్ఞాపకాలు. ఇదిగో ఇదిగో అక్కలు చూడమ్మా, అక్కలు చూడు, అక్కళ్ళు ఏరి ఏరి అక్కళ్ళు. అదిగో మా మనవరాలు చూడండి ఎంత బాగా తిప్పుతుందో.
అమ్మో ఇదిగో మళ్ళీ ఇది వేరేదండి. ఇదేమో అదిగోండి అలా జంపింగ్ చేస్తాం కదండి, జంపింగ్, అది జంపింగ్ చేసుకునేది అనమాట. చూడండి ఫ్రెండ్స్, భలే అంటే భలే ఎంజాయ్ చేస్తున్నారు. అది చూస్తుంటే మనకు కూడా చెయ్యాలి అని ఇలా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కూడా ఇలా సరదాగా ఎంజాయ్ చేయించండి. Okay friends, bye.